అటు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పూంచ్ ఆసుపత్రికి వెళ్లారు. పాకిస్తాన్ దాడుల్లో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. ఒమర్ అబ్దుల్లా ఈ ఘటన జరిగినప్పటి నుంచి, పెహల్గాం దాడి జరిగినప్పటి నుంచి బాధితులకు అండగా ఉంటున్నారు, పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ క్రమంలో ఖచ్చితంగా నేను జనాలకు అండగా ఉంటానంటూ ప్రకటిస్తున్నారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు. పూంచ్ ఆసుపత్రికి వెళ్లారు. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పాకిస్తాన్ దాడుల్లో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. భారతదేశం లక్ష్యం స్పష్టంగా ఉంది. భారత్ కేవలం ఉగ్ర స్థావరాల్ని మాత్రమే ధ్వంసం చేస్తుంది పాకిస్తాన్లో. కానీ పాకిస్తాన్ అలా కాదు, తన నీచ బుద్ధిని పదే పదే బయట పెట్టుకుంటూ ఉంది. సరిహద్దు గ్రామాల్లో ఉన్న అమాయక పౌరుల్ని లక్ష్యంగా చేసుకుంది పాకిస్తాన్. ఈ క్రమంలో కొందరు చనిపోయారు, కొంతమంది గాయపడ్డారు. వారిని పరామర్శించడానికి పూంచ్ ఆసుపత్రికి వెళ్లారు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా. పాకిస్తాన్ దాడుల్లో గాయపడి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు ఒమర్ అబ్దుల్లా. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. మనం విజువల్స్ చూస్తున్నాం. పూంచ్ ఆసుపత్రికి సంబంధించిన దృశ్యం ఇది. పూంచ్ ఆసుపత్రికి వెళ్లారు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా. పాకిస్తాన్ దాడుల్లో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్ అంతా ఒక్కొక్క తాటిపై నిలబడాలని, వారికి ఖచ్చితంగా అండగా ఉంటామని పదే పదే ఒమర్ అబ్దుల్లా చెప్తున్నారు. జనంలోనే ఉంటానని ప్రకటించారు కూడా.